Welcome to Prajapathi bio classes. మనం గత వీడియోలో బ్యాక్టీరియంలకు సంబంధించి ప్రత్యుత్పత్తి ఎలా జరుగుతుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకోవడం జరిగింది. అలాగనే ఈ వీడియోలో భాగంగా మనం ఈ రోజున బ్యాక్టీరియంల వలన మానవునికి కలిగేటువంటి ఉపయోగాలు ఏమిటి, అలాగనే బ్యాక్టీరియంలలో హానికరమైనటువంటి బ్యాక్టీరియంలు ఏమున్నాయనేటువంటి వాటి గురించి తెలుసుకోబోతున్నాం. ఇక్కడ మనం గమనిస్తే బ్యాక్టీరియంలు మానవునికి ఇటు మిత్రులుగాను మరియు శత్రువులుగాను వ్యవహరించబడేటువంటి సూక్ష్మజీవులుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇవి మానవునిలో కొన్ని రకాలైనటువంటి వ్యాధులను, మొక్కలలో కొన్ని రకాలైన వ్యాధులను కలగచేసినప్పటికీ చాలా రకాలైనటువంటి బ్యాక్టీరియంలు మానవునికి నిత్య జీవితంలో ఉపయోగకరమైనటువంటి బ్యాక్టీరియంలుగా కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. సో ఇక్కడ మనం మానవునిలో బ్యాక్టీరియంల వలన కలిగేటువంటి వ్యాధుల గురించి తెలుసుకుంటే ఇక్కడ క్లాస్ట్రీడియం టెటానీ అనేటువంటి బ్యాక్టీరియం కారణంగా మానవునిలో టెటనస్ వ్యాధి, క్లాస్ట్రీడియం బోట్యులినం అనేటువంటి ఒక బ్యాక్టీరియం కారణంగా బోట్యులిజం వ్యాధి, విబ్రియో కలరే బ్యాక్టీరియం వలన కలరా వ్యాధి, సాల్మోనెల్లా టైఫీ అనేటువంటి బ్యాక్టీరియం వలన టైఫాయిడ్ వ్యాధి, కొరినే బ్యాక్టీరియం డిఫ్తీరియా బ్యాక్టీరియం కారణంగా డిఫ్తీరియా వ్యాధి, మైకోబ్యాక్టీరియం ట్యూబెర్కులోసిస్ కారణంగా ట్యూబెర్కులోసిస్, అలాగనే డిప్లోకోకస్ న్యూమోనియా అనే బ్యాక్టీరియం కారణంగా న్యూమోనియా వ్యాధి, మైకోబ్యాక్టీరియం లెప్రే అనేటువంటి బ్యాక్టీరియం కారణంగా కుష్టు లెప్రసీ వ్యాధి, నిసేరియా గనేరియా వలన గనేరియా, ట్రైపోనిమా ఫెలిడమ్ అనేటువంటి ఒక బ్యాక్టీరియం కారణంగా సిఫిలిస్ లాంటి వ్యాధులు ఇక్కడ మానవుల్లో కలుగుతున్నాయి. ఇవన్నీ బ్యాక్టీరియంల వలన మానవుల్లో కలిగేటువంటి వ్యాధులు. ఇక మొక్కలలో బ్యాక్టీరియం వలన కలిగేటువంటి వ్యాధుల గురించి తెలుసుకుంటే వరిలో బ్లైట్ తెగులు కావచ్చు, సిట్రస్ క్యాంకర్ తెగులు కావచ్చు, యాపిల్ పియర్ వంటి మొక్కలలో క్రాన్ గాల్ తెగులు కావచ్చు. ఇవన్నీ కూడా బ్యాక్టీరియం సంబంధితమైనటువంటి వ్యాధులే. మనకు ఎగ్జామ్లో ఈ క్రింది వాటిలో బ్యాక్టీరియం సంబంధితమైన మొక్కలలో వ్యాధి కానిదేది అని అడుగుతుంటాడు. ఇక్కడ మనం ముఖ్యంగా మూడు రకాల వ్యాధులు గుర్తుపెట్టుకోవాలి. అక్కడ మనం వరిలో బ్లైట్ తెగులను కానీ గమనిస్తే అది జాంతోమోనాస్ సిట్రి అనేటువంటి జాంతోమోనాస్ వెరైజే అనే బ్యాక్టీరియం కారణంగా కలుగుతుంది. సిట్రస్ క్యాంకర్ తెగులు అనేటువంటిది జాంతోమోనాస్ ఆక్సిపోడస్ పివి సిట్రి కారణంగాను, యాపిల్ మరియు పియర్ వంటి మొక్కలలో క్రౌన్ గాల్ తెగులు అనేటువంటిది అగ్రోబ్యాక్టీరియం ట్యూమిఫికెన్సిస్ అనేటువంటి ఒక బ్యాక్టీరియం కారణంగాను కలుగుతూ ఉంది. సో ఇలాగా బ్యాక్టీరియం వల్ల మానవుల్లో కొన్ని వ్యాధులు సంభవిస్తుంటే మొక్కలలో కూడా మరికొన్ని వ్యాధులు సంభవించడాన్ని మనం గమనిస్తున్నప్పటికీ ఈ బ్యాక్టీరియంలను మనం బయోమైనింగ్ ప్రక్రియలలో ఉపయోగించడాన్ని కూడా తెలుసుకోవచ్చు. అనగా ఏంటంటే శిలల నుండి యురేనియం లాంటి భారీ లోహాలను నిష్క్రమణ చేయడానికి సూక్ష్మజీవులను ఉపయోగించేటువంటి ఒక విధానాన్ని మనం బయోమైనింగ్గా చెప్పుకుంటుంటాం. అలాగనే ఈ బ్యాక్టీరియంలలో ఉండేటువంటి జన్యు పదార్థమైన డిఎన్ఏ అనే అనుఘటకాలను బయోసెన్సర్స్గా ఉపయోగిస్తూ ప్రస్తుత కాలంలో విషపూరితమైనటువంటి కాలుష్యకారులను గుర్తించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. అంటే బయోమైనింగ్ ప్రక్రియలోను అలాగనే బయోసెన్సార్స్గా బ్యాక్టీరియంలను కూడా మనం గమనించవచ్చు. ఇది మనం ఇంటర్మీడియట్ స్థాయిలో మనం బ్యాక్టీరియంకి సంబంధించినటువంటి మిత్రులు శత్రువులు అనేటువంటి అంశానికి సంబంధిత విషయం. అలాగనే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే ఈ వీడియోను షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. అలాగనే లైక్ చేయండి. Thank you.